అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేమీ లేదు అని మరిచి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే మీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. అభివృద్ధిని కూడా, లాభాలని కూడా ఈరోజు మీకు తెస్తుంది. ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడుతుంది. మీ టెన్షన్ల నుంచి ఈరోజు తప్పించుకోవడం జరుగుతుంది. కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి. ఈరోజు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాలలో వ్యాకులత కానవస్తున్నది. కార్యాలయ పరిసరాల్లో ప్రేమ వ్యవహారాలు ఈరోజు జరపకండి. ఎందుకంటే ఇది మీ యొక్క పేరును చెడగొడుతుంది. మీరు ఎవరితో అయినా సరే మాట్లాడి వారికి దగ్గర అవ్వాలనుకుంటే కార్యాలయ పరిసరాల్లో దూరంగా ఉండి మాట్లాడండి. మీరు ఈరోజు రాత్రి మీ జీవిత భాగస్వామితోటి సమయం గడపడము వలన మీకు వారితో సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈరోజు పడగదిలో మీరు మీ జీవిత భాగస్వామి గాయపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త మృదువుగా ప్రవర్తించుకోండి. ఈరోజు మీరు చూసినట్లయితే గనక ఓం శాం శనైశ్చారాయ నమః అంటూ పదకొండు సార్లు మీరు పఠించాలి. ఇలా చేయటం వలన మీకు మంచి ప్రేమ అనేది కలుగుతుంది. అంటే ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవుతాయి. విచారంలో ఉన్న వారికి మీరు ఈరోజు చూసినట్లయితే గనక మీరు చక్కగా వారికి విచారాన్ని తొలగించేటటువంటి ప్రయత్నాలు చేయండి. వారికి సంతోషాన్ని కలిగించే విధంగా ప్రవర్తించండి, మీకు మంచిగా ఉంటుంది. ఇతరుల అవసరాలకు ఉపయోగపడడానికి మీరు ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ఈరోజు మీరు చేసినటువంటి సహాయ సహకారాల వలన మీకు చాలా శుభాలు కలుగుతాయి. మీకున్నటువంటి చికాకులు చిక్కులు కూడా తొలగించబడతాయి. ఈరోజు ఆర్థిక సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో అవి ముగింపుకు వచ్చేలాగా కనిపిస్తున్నాయి. సముద్రాల అవతల ఉండే బంధువు ఇచ్చే బహుమతితో మీకు చాలా సంతోషం అయితే కలుగుతుంది. మీకే బరువు బాధ్యతగా అనిపించలేదని అనడం వలన మీపై మోయలేని భారం పడవచ్చును. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా విషయాలు నిర్వహించాలి. ఈ రోజు మరి పెళ్లి కాని వారికి వివాహము కొరకు మరి ఒక పరిహారం అయితే చేయాల్సి వస్తుంది. నవగ్రహాలలో గురుడు పెళ్లిలో నిశ్చయం చేస్తాడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఒక వ్యక్తికి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ పెళ్లి నిశ్చయం కావాలంటే మరి ఈరోజు గురుబలం కూడా ఉండాలి వారికి. తప్పకుండా వారికి పెళ్లి నిశ్చయం అవుతుంది. మరి గురువు మరి పెళ్లి వాళ్ళకి కాకుండా బంగారాన్ని కూడా కొనే శక్తిని గురువు అనేది గురువు గ్రహం వలన మీకు సాధ్యమవుతుంది. ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోవాలన్నా కూడా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా, కీర్తి ప్రతిష్టలు పొందాలన్నా కూడా, మరి మరి వివాహాలు కూడా కావాలంటే మీకు తప్పకుండా గురుబలం అనేది రాశి వారికి కావాలి. కాబట్టి ఈరోజు గురుబలం కొరకు మీరు పరిహారం చేయాలి. గురువును ప్రసన్నం చేసుకోవాలంటే కుంకుమ పువ్వుని తీసుకొని తడిపి, కుంకుమ పువ్వును తడిపి నుదుటి పైన, కంఠం దగ్గర, నాభి దగ్గర బొట్టులాగా పెట్టుకోవాలి. ఇలా చేయటం ద్వారా గురు బలం అనేది పెరుగుతుంది. మీకు ఇక అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య ఇరవై ఆరు, లక్కీ కలర్ అయితే మరి నారింజ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.